Hello guys, welcome back to my channel. This is Rajyalakshmi. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. సగ్గుబియ్యంతో గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. అదేనంటే sabudana vadalu అంటారు. ఇలా గనక చేసి పెడితే మీ ఇంటిల్లి పాది ఫిదా అయిపోవాల్సిందే. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకొని బాగా వాష్ చేసుకొని సగ్గుబియ్యం మునిగే వరకు వాటర్ పోసుకొని నైట్ అంతా నానపెట్టేసుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి ఇలా సగ్గుబియ్యం పట్టుకుంటే బాగా మెత్తగా అయిపోతాయి. అప్పుడైతే రెండు బంగాళదుంపలు తీసుకొని బాగా ఉడికించుకొని స్మాష్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ, రెండు మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం ముక్క బాగా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని బాగా కలిపేసుకొని పిండి ముద్దని కొంచెం కొంచెంగా తీసుకొని గారెల్లా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా అయితే ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత గారెలు అయితే వేసుకోవాలి. వేసుకున్నాక లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకుంటే టేస్టీగా గారెలు అయితే రెడీ.